హాయ్ అందరికీ, welcome to our new YouTube channel.
Hi అందరికీ, ఈరోజు మన వీడియోలో బండి మీద దొరికే పానీపూరి ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం ముందుగా మనకు కావాల్సింది 5 చిన్నగా ఉన్న బంగాళాదుంపలు, పచ్చి బఠానీలు, ఒకవేళ లేదంటే ఫ్రోజన్ అయినా తీసుకోవచ్చు, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 టమాటోలు. మసాలా కోసం మనం ఏం తీసుకోవాలి అంటే half table spoon garam masala, half table spoon జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే half table spoon ginger garlic paste. ఇలా రెడీమేడ్గా పానీపూరి అన్నవి మనకు దొరుకుతున్నాయి మార్కెట్లో, అవి తీసుకోవచ్చు. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా. పానీపూరిలో పానీ అనేది చాలా ఇంపార్టెంట్. దానికోసం మనం తీసుకోవాల్సింది ఒక పిడికెడు కొత్తిమీర. కొత్తిమీర ఎంత తీసుకుంటారో దాంట్లో సగంగా పుదీనా, 3 పచ్చిమిరపకాయలు, 1 ఇంచ్ అల్లము, ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, అలాగే కొద్దిగా లెమన్ జ్యూస్. ఈ సేవ్ మిక్చర్ అనేది ఆప్షనల్ అండి, కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. ముందుగా మనము ఆలుగడ్డల్ని ఉడకబెట్టుకోవాలి. నేనైతే చిన్నవి కాబట్టి 5 తీసుకున్నాను. మీడియం అయితే 2 తీసుకోండి, పెద్దదైతే 1 తీసుకోండి. కొద్దిగా ఉడికిన తర్వాత ఉడికిందా లేదా చూడడానికి అలా ఫోకేస్ ప్రెస్ చేశారు అంటే ఉడికిందా లేదా తెలుస్తుంది. అలా కొద్దిగా ఉడికిన తర్వాత ఉప్పు వేసుకొని వాటిని చల్లార్చిన తర్వాత మనం వాటి మీద తోలు తీసుకోవాలి. తోలు తీసుకోవడానికి మీరు ఇలా కత్తితో ఇలా మధ్యలో కట్ చేశారు అంటే ఈజీగా తోలు అన్నది మీకు తీయడానికి అవుతుంది. ఇలా మీరు ఉడికిన తర్వాత అయినా చేయొచ్చు, ఉడికించడానికి ముందైనా కూడా మీరు ఇలా కట్ చేసి ఉడికించవచ్చు. ఒకసారి ఉడికిన బంగాళాదుంపల్ని ఇలా మనం స్మాష్ చేసి పక్కనుంచుకోవాలి. నేను 1.5 కప్ ఫ్రోజన్ పచ్చి బఠానాలు తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎండువి ఉంటే ఒక 5 నుంచి 6 విజిల్స్ కుక్కర్లో ఉడికించుకోండి, అప్పుడు అవి వాడుకోవచ్చు. ఒక పెద్ద ఉల్లిపాయ, టమాటోలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల నూనె ఒక ప్యాన్లో వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలను వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. మనం ఉప్పు ఆల్రెడీ బంగాళదుంపల్లో కొద్దిగా వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. తర్వాత half table spoon ginger garlic paste, అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న 2 టమాటోలను కూడా ఇందులో వేసి కొద్దిసేపు మూత పెట్టాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మగ్గాలి ఇవి. ఇలా ఒకసారి మగ్గిన తర్వాత మనం ఏవైతే మసాలాలు తీసుకున్నామో అవన్నీ వేసుకోవాలి. ధనియాల ముందుగా జీలకర్ర పొడి వేసాను నేను. జీలకర్ర పొడి, కారం, ధనియాల పొడి, గరం మసాలా, ఈ మసాలాలన్నీ వేసి పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు ఫ్రై చేయనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, ఆయిల్ ఇలా సపరేట్ అవుతున్నప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపలు, పచ్చిబఠానాలు వేసి దీంట్లో 1.5 గ్లాస్ నుంచి 2 గ్లాసుల వరకు నీళ్ళు వేసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇవి ఫ్రోజన్ బఠానాలు కాబట్టి తొందరగా ఉడుకుతాయి. ఒకవేళ పచ్చి బఠానాలు అయితే ఇంకొద్దిసేపు ఎక్కువసేపు ఉడకనివ్వాలి.
ఇలా ఉడికి ఇలా ఒకసారిగా కూర దగ్గరగా వచ్చిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి ఆపేసుకోవడమే, అంతే అయిపోయింది మసాలా. ఇప్పుడు మనం పానీకి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం మనం ఆల్రెడీ చింతపండు చెప్పాను కదా, ఆ చింతపండుని మనం నీళ్ళేసి కొద్దిసేపు నానబెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర ఏదైతే తీసుకున్నామో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం ఈ మూడింటిని ఒక గ్లాస్ నీళ్ళేసి బాగా మెత్తగా జ్యూస్ లాగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా బాగా మిక్సీ అయిన దాన్ని మనం ఫిల్టర్ చేసి ఒట్టి నీళ్ళని మాత్రమే తీసుకోవాలి. తర్వాత మనం చింతపండు ఏదైతే ముందుగా నానబెట్టి పెట్టుకున్నామో దాంట్లో కూడా బాగా దాన్ని పులుసులాగా చేసి చింతపండు పులుసుని ఫిల్టర్ చేసుకోవాలి ఇదే నీళ్ళలో. ఇవి చింతపండు నీళ్ళు. చింతపండు నీళ్ళని కూడా ఫిల్టర్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు చింతపండు నానిన తర్వాత దాంట్లో వస్తున్న చెత్త అంతా దీంట్లో పడకుండా కొద్దిగా ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిమ్మకాయ రసం కూడా వేయాలి దీంట్లో, లెమన్ జ్యూస్. ఇవన్నీ వేసిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర పొడి. కావాలి అంటే ఇక్కడ మీరు ఈ చాట్ మసాలా వేసుకోవచ్చు, నేనైతే వాడలేదు. దీనికి సరిపడగా ఒక 2 గ్లాసుల నీళ్ళు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని టేస్ట్ చూసుకోండి. ఒకవేళ మీకు ఉప్పు కానీ ఏదైనా టేస్ట్ సరిపోలేదు అంటే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంతే, మన పానీ కూడా రెడీ అయింది. ఇప్పుడు మనం రెడీమేడ్ పూరీస్ని హీట్ అయిన ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఇవి వాటంతటా అవే తిరుగుతాయి, మనం ఏమీ తిప్పాల్సిన పని లేదు. ఇలా ఫ్రై అయిన పూరీలని ఇవి తెల్లగా ఫ్రై కాకుండా ఇలా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అంతే, మన పానీపూరి మన బండి మీద దొరికేది రెడీ. ఇంకా స్టఫింగ్ అందరికీ తెలిసే ఉంటుంది పానీపూరి ఎలా స్టఫ్ చేసుకోవాలో. ముందుగా పూరీలో మసాలా పెట్టుకొని తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు ఉన్నవి కూడా ఆప్షన్లు, కొందరు తింటారు కొందరు తినరు, కానీ చాలా వరకు పానీపూరిలో అందరూ అడిగేది ఉల్లిపాయలు. సో ఉల్లిపాయలు, ఈ సేవ్ మిక్చర్ అన్నది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే లేదు. అంతే. ఇప్పుడు పానీలో డిప్ చేసుకొని తినేయడమే. అంతే, మనకు బండి మీద దొరికే పానీపూరి రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే సింపుల్గా. అందరూ ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe.